Janam TV తెలుగులో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ కింది నెంబర్కు కాల్ చేయండి.
నమస్తే, నేను మీ Janam tv shankar. మొన్న జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికల్లో BRS BJP పొత్తులోనే పోయినాయి. కాకపోతే ఇది ఓపెన్ పొత్తు కాదు, లోపాయికారికంగా పొత్తు. ఖమ్మం మహబూబాబాద్ పరిధిలో బీఆర్ఎస్ గెలవడం కోసం బీజేపీ పనిచేస్తే, మిగతా సెగ్మెంట్లలో బీజేపీ గెలవడం కోసం బీఆర్ఎస్ పనిచేసింది. మీకు ఆధారాలతో సహా మీ ముందు తీసుకొస్తా. పార్లమెంట్ ఎన్నికల్లో ఏం జరిగిందో మీ ముందు తీసుకొస్తున్నా. అయితే ఈ కాంగ్రెస్ పార్టీ ఒకవేళ గెలిస్తే, ఎక్కువ సీట్లు గెలిస్తే బీఆర్ఎస్కు రెండో స్థానం ఉండదు, బీజేపీకే ఉంటుంది. కాబట్టి బీజేపీని గెలిపిస్తే కాంగ్రెస్ ఈ 100 రోజుల పాలనలో గ్రాఫ్ తగ్గినట్టు చూపెట్టాలి, రేవంత్ రెడ్డి గ్రాఫ్ తగ్గినట్టు చూపెట్టాలి, కాంగ్రెస్ పార్టీ పని అయిపోయిందని ప్రజలలో చులకన చేయడం కోసం BRS BJP గట్టిగానే డ్రామాలు ఆడిర్రు. ఏం డ్రామాలు ఆడిర్రు, ఏ కాన్స్టిట్యున్సీలో ఎట్లా డ్రామాలు ఆడిర్రో మీకు చెప్తా. అయితే చూడండి, 10-12 సీట్లలో ఇండైరెక్ట్గా బీజేపీకి బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేసింది. బీజేపీకి క్రాస్ ఓటింగ్ జరిగింది. ఇది ఏ ఊరికి పోయి ఎవరిని అడిగినా, సామాన్య జనాన్ని అడిగినా, చదువుకొని అక్షరం ముక్క రాని ఏలి ముద్ర వేసే వాళ్ళని అడిగినా కూడా చెప్తారు. గ్రామాల్లో పోయి బీఆర్ఎస్ ఓట్లు ఎటు పడ్డాయంటే పక్కా బీజేపీకే పడ్డాయని చెప్తారు. ఇది జగమెరిగిన సత్యం, ఓపెన్ సీక్రెట్. ఎక్కడెక్కడ జరిగింది మరి అంటే ఎక్కువ మహబూబ్ నగర్లో జరిగింది. మహబూబ్ నగర్లో రేవంత్ రెడ్డి సొంత జిల్లా మహబూబ్ నగర్, ఆయన సీఎంగా ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాడు టీపీసీసీకి. మరి అక్కడ పోటీ చేస్తుంది బీజేపీ తరఫున డీకే అరుణం, కాంగ్రెస్ పార్టీ నుంచి వంశీచంద్ రెడ్డి. రేవంత్ రెడ్డి తన సొంత జిల్లాలో ఎంపీని గెలిపించుకోవడం కోసం వంశీచంద్ రెడ్డికి అన్ని రకాలుగా తానై శాయశక్తుల కృషి చేస్తున్నాడు. కానీ డీకే అరుణ టఫ్ ఫైట్ ఇస్తుంది అక్కడ. అక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి శ్రీనివాస్ రెడ్డి ఉన్నాడు. బీఆర్ఎస్ ఓట్లు బాగా చీలిపోతే డీకే అరుణ ఓడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ వంశీచంద్ రెడ్డి ఓడిపోవాలి, వంశీచంద్ రెడ్డి ఓడిపోవాలి, డీకే అరుణ గెలవాలి అని బీజేపీ బీఆర్ఎస్ లోపాయికారికంగా అక్కడ డమ్మీ అభ్యర్థి అయినటువంటి శ్రీనివాస్ రెడ్డిని పెట్టి బీఆర్ఎస్ ఓట్లన్నీ కూడా బీజేపీ వైపు డీకే అరుణకు పడే విధంగా అక్కడ కృషి జరిగింది. మరి దానివల్ల ఎవరికి లాభం అంటే సీఎం సొంత జిల్లాలోనే బీజేపీ గెలిచింది అంటే సీఎం గ్రాఫ్ తగ్గించడం కోసం మహబూబ్ నగర్లో DK Aruna drama, BRS drama.
అట్లాగే ఇంకా చూడండి, మల్కాజ్గిరిలో 7కు 7 అసెంబ్లీ సెగ్మెంట్లు బీఆర్ఎస్ పార్టీ గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారు. సిట్టింగ్ సీఎం సీటు, ఇప్పుడు సిట్టింగ్ సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గతంలో ఎంపీగా కంచెలే గెలిచిండు, అంటే సిట్టింగ్ అన్నట్టు. అట్లాంటి సీట్లో బీజేపీ అభ్యర్థిని గెలిపిస్తే అక్కడ బీజేపీ నుంచి వెళ్ళి ఈటల రాజేందర్ పోటీ చేస్తున్నాడు, కాంగ్రెస్ పార్టీ నుంచి సునీత మహేందర్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఒకవేళ సునీత మహేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే రేవంత్ రెడ్డి గ్రాఫ్ మరీ పెరుగుతుంది. కానీ ఈటల రాజేందర్ గెలిస్తే సీఎం సిట్టింగే పోయింది, ఇక సీఎం పని అయిపోయింది, కాంగ్రెస్ పని అయిపోయింది అని చెప్పేసి బీఆర్ఎస్ బీజేపీలు డ్రామాలు ఆడడం కోసం అక్కడ బీఆర్ఎస్ ఓట్లు అన్నీ కూడా అక్కడ రాగిడికి లక్ష్మారెడ్డికి పడాల్సినటువంటి ఓట్లు కూడా ఎక్కువ శాతం బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ వైపే పోయినట్టు మనకు తెలుస్తూ ఉంది. బీఆర్ఎస్ శ్రేణులు కూడా ఆ రకంగా పనిచేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఇంకా చేవెళ్ళలో బీజేపీ నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి పోటీ చేస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీ నుంచి గతంలో బీఆర్ఎస్ ఎంపీగా ఉండి కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి రంజిత్ రెడ్డి పోటీ చేస్తున్నాడు. బీఆర్ఎస్ నుంచి వెళ్ళి కాసాని జ్ఞానేశ్వర్ పోటీ చేస్తున్నాడు. అక్కడ ఇద్దరు రెడ్డిలే, ఇద్దరు రెడ్డిలు, బీజేపీ నుంచి రెడ్డి, కాంగ్రెస్ నుంచి రెడ్డి. అయితే ఇక్కడ మొదటి నుంచి వెళ్ళి చేవెళ్ళ రెడ్డిల ఆధిపత్యంలో కొనసాగుతుంది. అట్లాంటి దానిలో కాసాని జ్ఞానేశ్వర్ డమ్మీ అభ్యర్థిని పెట్టి ఇండైరెక్ట్గా రంజిత్ రెడ్డి గెలవకుండా, ఎందుకంటే సిట్టింగ్ బీఆర్ఎస్ సిట్టింగ్ ఆయనే, బీఆర్ఎస్ లెక్కనే కాంగ్రెస్ వేయండు, ఎవరికి గెలిచినా ఆయన గెలవద్దని ఉన్నది ఎవరికి, కేసీఆర్కు. కాబట్టి ఆయనను ఓడగొట్టాలంటే చేవెళ్లలో కొండా విశ్వేశ్వరరెడ్డికి మద్దతు ఇవ్వాలి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరినటువంటి రంజిత్ రెడ్డికి గట్టిగా బుద్ధి చెప్పాలని చెప్పేసి అక్కడ ఓట్లన్నీ కూడా బీఆర్ఎస్ కొన్ని బీజేపీ వైపు, ఈ కొండా విశ్వేశ్వరరెడ్డి వైపు పోయినట్టు మనకు సమాచారం. అట్లాగే భువనగిరిలో నువ్వా నేనా టఫ్ ఫైట్ నడుస్తుంది. రూపాయి కైన్ ఎగిరేస్తే ఇంకా గాల్లోనే తిరుగుతుంది, అది చేతిలోకి వచ్చినప్పుడే రిజల్ట్ తెలిసే అవకాశం ఉంటుంది. వాస్తవంగా బీఆర్ఎస్ పార్టీకి టికెట్ ప్రకటించక ముందు అక్కడ జిట్టా బాలకృష్ణారెడ్డి పేరు మారుమోగింది. రెడ్డి వర్గానికి ఇస్తే, బీసీ వర్గానికి ఇస్తే ఆలేరు మాజీ ఎమ్మెల్యే, ఉమ్మడి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసినటువంటి బూడిద భిక్షమయ్య గౌడ్కు టికెట్ ఇవ్వాలి. కానీ అక్కడ ఎవరి తెలియనటువంటి రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి ఒక నేతను తీసుకొచ్చి ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు బీఆర్ఎస్. అంటే ఇండైరెక్ట్గా ఇక్కడ బూరా నరసయ్య గౌడ్ గెలుపు కోసం బీఆర్ఎస్ శ్రేణులు పనిచేసినాయి.
ఇంకా ఓపెన్గా కొన్ని ప్రాంతాలలో ఆలేరు, కొన్ని అట్లాంటి ప్రాంతాలలో బూర నరసగౌడ్కి టికెట్ వేయమని బీఆర్ఎస్ నేతలు ప్రచారం చేసినటువంటి సంఘటనలు కూడా మనం చూసినాం. మేము ఎట్లాగో గెలవం బీఆర్ఎస్ వాళ్ళం, కానీ కాంగ్రెస్ గెలవద్దు, బీజేపీ గెలిచినా ఏం కాదు అనే ఆలోచనలో భువనగిరిలో వచ్చింది. కాబట్టి బీఆర్ఎస్ ఓట్లు ఎక్కువ శాతం అన్నీ కూడా భువనగిరి పరిధిలో బూర నరసయ్య గౌడ్కే పడే అవకాశం ఉన్నది, పడ్డాయి కూడా. తర్వాత నిజామాబాద్లో కాంగ్రెస్ పార్టీ నుంచి జీవన్ రెడ్డి, అట్లాగే బీఆర్ఎస్ నుంచి బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి, ఇట్లా బీజేపీ నుంచి సిట్టింగ్ ధర్మపురి అరవింద్, ఈ ముగ్గురు పోటీ చేస్తున్నారు. బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి మున్నూరు కాపు, ధర్మపురి అరవింద్ మున్నూరు కాపు, జీవన్ రెడ్డి రెడ్డి. అయితే 2019లో కాంగ్రెస్ పార్టీ డి శ్రీనివాస్ వీళ్ళంతా అక్కడ ఇండైరెక్ట్గా డైరెక్ట్గా సపోర్ట్ చేయడం వల్ల కేసీఆర్ ఫ్యామిలీని ఓడగొట్టాలని, కవితను ఓడగొట్టాలని, కేసీఆర్ కుటుంబాన్ని ఓడగొట్టాలని ధర్మపురి అరవింద్కు ప్రజలు తీర్పిచ్చారు, ఎంపీగా పోటీ చేయించారు. కానీ ఇక్కడ ఇద్దరు సామాజిక వర్గం మున్నూరు కాపు, బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డిది మున్నూరు కాపు, అట్లాగే ధర్మపురి అరవింద్ది మున్నూరు కాపు. అయితే ఇక్కడ కాంగ్రెస్ గెలుస్తుందేమన్న ఉద్దేశంతో మున్నూరు కాపు ఓట్లు చీలిపోకుండా బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డిని డ్రాప్ చేసి ఆ ఓట్లన్నీ బీజేపీ వైపు పడడానికి కేసీఆర్ పథకం వేసిండు. అక్కడ కాంగ్రెస్ గెలిస్తే ఇబ్బంది అవుతుంది, బీజేపీ గెలిచినా ఏం లేదు, బీజేపీ ఎక్కువ సీట్లు గెలిస్తే కవితను జైలు నుంచి విడుదల చేస్తామని చెప్పేసి వీళ్ళ ఒప్పందంలో భాగం. నెక్స్ట్ పెద్దపల్లి కాకా వెంకటస్వామి సీనియర్ కాంగ్రెస్ పార్టీ నేత, హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీకి తన ఇల్లునే కాంగ్రెస్ పార్టీ ఆఫీస్గా చేసినటువంటి నేత యొక్క మనుమడు ఎంపీగా పోటీ చేస్తున్నాడు అక్కడ. కొప్పుల ఈశ్వర్ బీఆర్ఎస్ నుంచి, తర్వాత శ్రీనివాస్ నేత ఆయన బీజేపీ నుంచి, వీళ్ళందరూ పోటీ చేస్తున్నారు. వెంకటస్వామి, కొప్పుల ఈశ్వర్ ఇద్దరు మాల సామాజిక వర్గం నేతలు. అయితే ఇక్కడ బీఆర్ఎస్ ఓట్లు, కొప్పుల ఈశ్వర్ ఓట్లు అన్నీ కూడా బీజేపీ వైపు మళ్ళినట్లు కూడా మనకు తెలుస్తుంది. అట్లాగే జహీరాబాద్లో సిట్టింగ్ బీబీ పాటిల్ కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ నుంచి బీజేపీలో పోయిండు ఆయన. కాంగ్రెస్ నుంచి సురేష్ షెట్కర్ ఎక్స్ ఎంపీ, అట్లాగే బీఆర్ఎస్ నుంచి గాలి వినోద్ కుమార్. గాలి వినోద్ కుమార్ బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్న ఆయన జహీరాబాద్కు ఎట్లాంటి సంబంధం లేదు. ఆయన మెదక్ పార్లమెంటు పరిధిలోకి వస్తాడు. గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి మెదక్లో పోటీ చేసి ఓడిపోయినటువంటి వ్యక్తి, మెదకు ప్రజలతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తి తప్ప జహీరాబాద్ వ్యక్తులతో సంబంధం లేదు, ప్రజలతో సంబంధం లేదు. అట్లాంటి వ్యక్తిని తీసుకుపోయి జహీరాబాద్లో బీఆర్ఎస్ తరఫున పోటీ చేయించారు అంటే అక్కడ ఒక డమ్మీ క్యాండిడేట్ పెట్టడం వల్ల ఓట్లన్నీ కూడా బీజేపీ వైపు పోతే బీబీ పాటిల్ గెలవడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే వరంగల్, ఇంతకుముందు చెప్పిన నేను, ఎవరు గెలిచినా సరే బీఆర్ఎస్ నుంచి పోయినటువంటి సిట్టింగులు, టికెట్లు ఇచ్చినటువంటి వ్యక్తులు గెలవద్దు అనేటువంటి కేసీఆర్ మైండ్లో ఉంది. కడియం శ్రీహరి గెలవద్దు, కడియం కావ్య గెలవద్దు ఇంక ఎప్పుడైనా అనే ఆలోచనలో ఉంది. కాబట్టి అక్కడ ఎవరికి పరిచయం లేదు, జిల్లా పరిషత్ చైర్మన్గా ఎవరికి పరిచయం లేదు, ఎవరికి టచ్లో లేనటువంటి సుధీర్ బాబుని తీసుకొచ్చి అక్కడ పోటీలో పెట్టి ఆ ఓట్లన్నీ కూడా అరూరి రమేష్కు ట్రాన్స్ఫర్ అయ్యి బీజేపీకి ట్రాన్స్ఫర్ అయ్యే విధానాన్ని అక్కడ బీజేపీ బీఆర్ఎస్ శ్రేణులన్నీ కూడా పాటించినాయి. అట్లాగే మహబూబాబాద్లో కాంగ్రెస్ పార్టీ నుంచి బలరాం నాయక్, బీఆర్ఎస్ నుంచి వెళ్ళి మాలోత్ కవిత, బీజేపీ నుంచి వెళ్ళి వాస్తవంగా గతంలో హుస్సేన్ నాయక్ టికెట్ ఇస్తే ఓట్ బ్యాంక్ తెచ్చుకుండు, ప్రజలతో నిత్య సంబంధాలు ఉన్నాయి. అట్లాంటి ఆయనకు టికెట్ ఇస్తే ఎక్కువ ఓట్లు చీల్చడం వల్ల బీఆర్ఎస్ ఓడిపోతుంది, బీజేపీ ఓడిపోతుంది, కాంగ్రెస్ గెలుస్తుంది. కాబట్టి వాళ్ళు ఏం చేసిరంటే టీఆర్ఎస్ నుంచి వెళ్ళి తీసుకొచ్చి బీజేపీ క్యాండిడేట్ అయినటువంటి బీజేపీ టికెట్ ఇచ్చి పోటీ చేయించారు. అక్కడ డమ్మీ క్యాండిడేట్ పెట్టారు బీజేపీ వాళ్ళు. ఎవరి గెలుపు కోసం? మాలోతు కవిత గెలుపు కోసం బీజేపీ వాళ్ళు డమ్మీ క్యాండిడేట్ పెట్టిరు. ఆడ హుస్సేన్ నాయక్ టికెట్ ఇవ్వాలి బీజేపీ నుంచి, కానీ ఎవరికి ఇచ్చిర్రు? సీతారాం నాయక్ ఇచ్చిర్రు బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ నుంచి వెళ్ళి తీసుకొచ్చి. అంటే ఇండైరెక్ట్గా బీజేపీ గెలుపు కోసం, బీఆర్ఎస్ గెలుపు కోసం బీజేపీ వాళ్ళు మహబూబాబాద్లో పనిచేస్తున్నారు అక్కడ. అట్లాగే ఖమ్మంలో నామా నాగేశ్వరరావు సిట్టింగ్ బీఆర్ఎస్ నుంచి వెళ్ళి పోటీ చేస్తున్నాడు. రఘురామ్ రెడ్డి ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు. బీజేపీ నుంచి వెళ్ళి ఉత్త క్యాండిడేట్ పెట్టిర్రు. ఎందుకోసం? అక్కడ ఓట్లన్నీ కూడా మళ్ళీ నామా నాగేశ్వరరావు బీఆర్ఎస్కి పడాలి. మహబూబాబాద్ ఖమ్మంలో బీజేపీ శ్రేణులు బీఆర్ఎస్ గెలుపు కోసమే పనిచేస్తున్నాయి. ఉంటే నువ్వని ఉండాలి, ఉంటే నేనని ఉండాలి. గెలిస్తే బీఆర్ఎస్ గెలవాలి, లేకపోతే బీజేపీ గెలవాలి, కాంగ్రెస్ మాత్రం గెలవద్దు. అంటే మొత్తంగా కాంగ్రెస్ ఎక్కడ గెలవద్దు అనేటువంటిది BRS BJP ఆలోచన. ఎందుకు? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు, ఆయన హామీలు తుంగల దొక్కిండు, ప్రజలు ఆయనను చిత్కరించిర్రు, ఓట్లు వేయలేదు. కాబట్టి ఆయన మీద గ్రాఫ్ తగ్గింది, కాంగ్రెస్ పని అయిపోయింది, కథం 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 అని చెప్పుకోవడం కోసం BRS BJP డ్రామాలు. ఇంకా దురదృష్టం ఏంటంటే తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ పట్టభద్రుల అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం నుంచి వెళ్ళి. ఏనుగు రాకేష్ రెడ్డి బీజేపీ గతంలో, ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి వెళ్ళి పోటీ చేస్తున్నాడు. గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి బీజేపీ నుంచి పోటీ చేస్తున్నాడు. మరి ఇక్కడ వాస్తవంగా చూస్తే తీన్మార్ మల్లన్న పోయినసారి పల్లారాజేశ్వర రెడ్డి గెలిచిండు, తీన్మార్ మల్లన్న సెకండ్ ప్లేస్లో ఉండు ఇండిపెండెంట్గా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు, కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చిండు. మరి బీజేపీ నిజంగా పోటీలో ఉండాలనుకుంటే బీజేపీలో ఉండేటువంటి యువకులు లేరా, మంచి వక్తలు లేరా? 9-10 సార్లు ఓడిపోయినటువంటి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డిని తీసుకొచ్చి మళ్ళీ ఎందుకు టికెట్ ఇచ్చిర్రు? దీని వెనుక మర్మం ఏంటంటే ఈయన టికెట్ ఇవ్వడం వల్ల వీళ్ళ ఓట్లన్నీ కూడా బీఆర్ఎస్కి పడి ఏనుగు రాకేష్ రెడ్డి గెలవాలి అనే ఆలోచన బీజేపీలకు ఉన్నది. ఈడ ఇట్లాగా బీజేపీ గెలిచట్లేదు వరంగల్, నల్గొండ, ఖమ్మంలా. మరి వాళ్ళు గెలవకపోతే ఎవరు గెలవాలి? తీన్మార్ మల్లన్న అయితే గెలవద్దు కదా. తీన్మార్ మల్లన్న గెలిస్తే ఏమవుతుంది? మళ్ళా కాంగ్రెస్ గ్రాఫ్ పెరుగుతుంది. కాబట్టి ఇక్కడ తీన్మార్ మల్లన్నను ఓడగొట్టడం కోసం ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల నియోజకవర్గంలో బీజేపీ బీఆర్ఎస్ లోపాయికారికంగా ఒప్పందం కుదుర్చుకొని మల్లన్నను ఓడగొట్టాలనే ఉద్దేశంతో గుజ్జుల ఎప్పుడు ఓడిపోతున్నటువంటి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డికే మళ్ళీ టికెట్ ఇచ్చారు. అంటే ఓట్లన్నీ కూడా బీజేపీ ఓట్లన్నీ కూడా ఏనుగు రాకేష్ రెడ్డికి పడితే ఏనుగు రాకేష్ రెడ్డి గెలుస్తాడు, మల్లన్న ఓడిపోవాలని నడుస్తూ ఉంది. ఇది బీజేపీ బీఆర్ఎస్ అంతర్గతంగా లోపాయికారికంగా తెలంగాణలో ఆడుతున్నటువంటి డ్రామాలు.